ఏపీలో ఎన్నికల మనకి రావటంతో డీఎస్సీ పరీక్షల తేదీలపై అయోమయం. కుట్రపూరితంగా డీఎస్సీ పరీక్షల తేదీల ఖరారు. వైకాపా సర్కార్పై పురంధరేశ్వరి ధ్వజం. భాజపాలో చేరిన కాపు రామచంద్రారెడ్డి. అయితే వైకాపా ప్రభుత్వంపై వ్యతిరేకతతో ఉన్న నిరుద్యోగులు ఓట్లు వేయకుండా నియంత్రించాలన్న కుట్రతో డీఎస్సీ పరీక్షల తేదీలను మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య ఖరారు చేశారని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి అన్నారు. విజయవాడలోని పార్టీ కార్యాలయంలో ఆవిడ మాట్లాడారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే జగన్ సర్కార్ ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడంతో రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య భారీగా పెరిగిందని, డీఎస్సీ రాసేవారు పది లక్షల వరకు ఉన్నారని, వీరి కుటుంబ సభ్యులతో కలిపితే సుమారు నలభై లక్షల మంది ప్రభుత్వంపై వ్యతిరేకత ప్రభావం చూపుతున్నారన్నారు. దీంతో వారిని ఎన్నికల ప్రక్రియకు దూరంగా ఉంచేలా వైకాపా ప్రభుత్వం అయితే రాత పరీక్ష తేదీలను ఖరారు చేసిందన్నారు. దీనిపై ఎన్నికలకు కమిషన్కు లేఖ రాస్తామని, పొత్తులతో భాగంగా పొత్తులో భాగంగా భాజపా పోటీ చేసే స్థానాలు, అభ్యర్థుల ఖరారు అంశాలను కూడా అధిష్టానం పరిశీలిస్తుందని చెప్పారు. ముఖ్యంగా డీఎస్సీకి సంబంధించి పరీక్షలు ఎలా నిర్వహిస్తారో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అయితే చేస్తున్నామని, సో ఎన్నికలైతే ఖచ్చితంగా పోస్ట్ పోన్, మనకి ఎన్నికల కారణంగా డీఎస్సీ పరీక్షలు అయితే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయితే అవుతాయని చెప్పేసి ఈవిడైతే చెప్పడం జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.